ప్రధాని మోదీ పసుపు బోర్డు ప్రకటన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతులు సంతోషాన్ని నింపింది. ఇన్నాళ్ళు స్పైసెస్ బోర్డు కింద ఉన్న పసుపుని విడదీసి ఇప్పుడు సెపరేట్ గా దానికి ఒక బోర్డుని ఏర్పాటు చేశారు. సరే, మోదీ ప్రకటన చేశారు, కేబినెట్ ఓకే చేసింది, గజెట్ కూడా విడుదలైంది. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు నిజామాబాద్ ఎలక్షన్స్ లో ఈ పసుపు మేజర్ టాపిక్ గా ఎందుకు మారింది? బోర్డు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ రైతులో ఉన్న డౌట్స్ ఏంటి, వాళ్ళకున్న సందేహాలేంటో, వాళ్ళకున్న కష్ట నష్టాలేంటో వాళ్ళ మాటలో తెలుసుకుందాం రండి. ప్రస్తుతం నేను నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఉన్నాను. ఇక్కడ కొంతమంది పసుపు రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. పసుపు లేకుండా మనకు అసలు ఏది నడవదు. వంట నుంచి, మందుల నుంచి, బ్యూటీ సోప్స్ నుంచి అన్నిట్లోని పసుపు కావాలి. మరి ఇంత ఇంత ఎక్కువ పసుపు పండిస్తున్న నిజామాబాద్ లో ఇప్పుడు పసుపు విస్తీర్ణం ఎందుకు తగ్గించారు మీరు?
అయితే మాకు బాగా లాసులు అయినాం, ధరలు లేకుండే పెడితే అసలు రోగాలు వచ్చుడు, పంట మన బాగా నష్టపోయినాం. పసుపు అసలు బీట్ల తెస్తే ఏమంటే మేడం అసలు మూడు వేలు రెండు వేలున్నర పడ్డాయి పోయిన సంవత్సరం.
కానీ మీరు మీకు మీకు దీని గురించి తెలిసినా తెలియకపోయినా బోర్డు వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది, ఆ విషయం తెలుసు కదా.
బోడత్త ఖచ్చితంగా బోడత్తే చిన్న రైతు పెద్ద రైతు అందరం కలిసి లాభపడతాం.
ఎందుకండి పసుపు సాగు చేయడం ఎందుకంత కాస్ట్లీ అండి? ఎందుకు ప్రాబ్లం ఏంటి?
పెట్టుబడులు ఎక్కువ అవుతాయి మేడం మాకు. ఇప్పుడు ఒక ఇక్కడ రేట్ల కన్నా అక్కడ కైకిళ్ళ రేట్లు కానీ ఎరువుల రేట్లు కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. అవి తీయడానికి, పంట తీయడానికి, పంట తీసే మిషన్లు, అవి ఉడకబెట్టే మిషన్లు కానీ.
ఇప్పుడు మీరు పసుపు తీయడం, కడగడం, ఉడకబెట్టడం, ఆరబ వీటన్నిటికీ మాన్యువల్ గా మనుషులతోనే చేయిస్తున్నారా ప్రస్తుతానికి?
మనుషులతో మేడం, మనుషులతో మాకు దబ్బేటప్పుడు బాగా కూలీలు అవుతాయి. ఇక్కడప్పుడు కూలీలు, దబ్బేటప్పుడు కూలీలు, ఉడకబెడితే కూడా ఒక్కొక్క డ్రమ్ముకు రెండు వందల రూపాయలు ఉన్నది అది. మీ పంటకు పసుపు వెళ్తేనే గిట్టుబాటు అవుతుంది రైతుకు, లేకపోతే చాలా ఇబ్బంది పడుతుంది, బాగిలవాడే.
గత పది సంవత్సరాల నుంచి రైతుకు పెట్టిన పెట్టుబడి కూడా రాలే మొత్తానికి.
అందుకే తగ్గించేసారా పంట?
ఐదు వేలకు క్వింటలు, నాలుగు వేలకు క్వింటలు అంటే కూలీల ఖర్చులు, మిషనరీల ఖర్చులు, మందుల ఖర్చులు కూడా సరిపోలే.
ఏంటి ఎలా ఉంది మీకు రేట్లు వస్తున్నాయా?
ఆ రేట్లు ఇప్పుడు వస్తున్నాయి కొంత. ఇప్పుడు వచ్చినట్టు ముందు రేట్లు లేక మొత్తం తగ్గించారు పసుపులు. ఈ రేట్లు ఉంటేనేమో అందరికి దయ ఉంటుండే, పెట్టుబడులు ఉంటుండే. ధర మళ్ళా మందులు, పంపులు, రోగాలు అన్నిట్లకు తిప్పలే మాకు వ్యవసాయం ఉన్నోళ్ళకు. మేమంతా లాస్ అవుతున్నామని బంద్ చేసారు ఎక్కువ. గోంచమంతా గోంచమంతా పెట్టుకున్నాం.
చాలా ఏళ్ళ తర్వాత ఇప్పుడు కొంచెం రేట్ వచ్చింది కదా, ఇప్పుడు ఏమనిపిస్తుంది మరి?
ఇప్పుడు కొంచెం రేట్ వచ్చింది, కొంచెం ధైర్యం వచ్చింది ఇప్పుడు.
బోర్డు వస్తే ఇంకా ధైర్యం వస్తుంది మీకు.
బోర్డు వస్తే ఇంకా ధైర్యం వస్తుంది అమ్మ మాకు. పసుపు బోర్డు ఉండాలి మాకు.
కొన్నేళ్లుగా ఈ ప్రాంత రైతులు పసుపు పంటను ఆధారంగా చేసుకున్నారు. తెలంగాణలో మొత్తం లక్షన్నర ఎకరాల్లో పసుపు సాగు జరుగుతోంది. ఇదిగో నిజామాబాద్లో అయితే పెద్ద మార్కెటే ఉంది. గతంలో ఈ మార్కెట్కి దాదాపు పన్నెండు లక్షల క్వింటాళ్ల పంట వచ్చిందంట. అయితే దిగుబడులు పడిపోవడం, అలాగే సాగు ఖర్చు పెరిగిపోవడం, ధరలు రాకపోవడంతో ఈ ప్రాంత రైతులు పసుపు సాగును బాగా తగ్గించారు. అదే ఇక్కడ పసుపు బోర్డు వస్తే రైతుల్లో ధరల పట్ల ఒక నమ్మకం వస్తుంది, అలాగే దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. సో ధరలు వస్తాయన్న నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా మళ్ళీ పసుపు పంట విస్తీర్ణం పెరుగుతుంది అంటున్నారు ఈ ప్రాంత రైతులు.